లోపల ఉండే గుజ్జు ఉంది కదా, అది భగవంతుడికి అర్పించాలి. అంటే పగలగొట్టాలగా. సార్థకతం సార్థకతాలబ్ధికి అంటే స అర్ధకత, రెండు ముక్కలైంది సరిగ్గా, రెండు సగాలైంది. అందుకే కొబ్బరికాయ కొట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా కొట్టాలి. రెండు ముక్కలు అవ్వాలి, రెండు ముక్కలు అవ్వాలి, మూడు ముక్కలు నాలుగు ముక్కలు అవ్వకూడదు అంటారు. అనుభవం మీద చెబుతున్నా, కొబ్బరికాయ అలా రెండు ముక్కలు అవ్వాలంటే తిప్పుతూ తిప్పుతూ కొట్టాలి, అంతే లెక్క. మామూలుగా కొట్టేస్తే కుళ్ళిపోయి పడిపోతుంది. తిప్పుతూ దెబ్బ కొట్టి తిప్పాలి, మళ్ళీ అక్కడే తిప్పాలి, అక్కడే తిప్పాలి, మళ్ళీ వెనక్కి ముందుకి కదపొద్దు, అక్కడే తిప్పాలి. అక్కడే తిప్పితే ఖచ్చితంగా రెండు ముక్కలు అవుతుంది, అనుమానం ఏమీ లేదు. ఎవరికి గుడ్డి నమ్మకాలతో మనం ఏడిపించే సమస్య ఏమీ లేదు అక్కడ. సార్థకతాలబ్ధికి సరిగ్గా సగానికి పగిలి రెండు ముక్కలు అవుతుంది. అప్పుడు పక్కునను సెలవివారన్ నవ్వుచున్నంతలో ఆ రెండు చెక్కలు మీరు దేవుడి దగ్గర పెట్టినప్పుడు చూడండి ఎంత అందంగా ఉంటాయండి. పసిపిల్లాడు ఈ సెలవివారన్ పెదవుల రెండు చివరలు కనిపించే విధంగా గలగలా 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 నవ్వితే ఎంత అందంగా ఉంటుందో, కొబ్బరికాయ పగిలితే అంత అందంగా ఉంటుంది. ఇంతకంటే గొప్ప ఆదర్శ పూజా విధానం ప్రపంచం మొత్తం మీద ఎక్కడైనా ఉంటుందా? ఒక్క హిందూ మతంలో, హిందూ ధర్మంలో తప్ప. మన విగ్రహాలు, మన ఆరాధనలు, మన నైవేద్యాలు అన్నీ మానసిక ఆనందాన్ని ఇస్తాయి, భౌతికంగా ఆరోగ్యాన్ని ఇస్తాయి, అంతిమంగా ఆధ్యాత్మికంగా గొప్ప జ్ఞానాన్ని ఇస్తాయి. జ్ఞానం ఏమిటో ఇప్పుడు చూద్దాం. కొబ్బరికాయ పగిలింది, సార్థకతాలబ్ధికి పక్కునను సెలవివారన్ నవ్వుచున్నంతలో పెదవుల చివరలు కూడా కనిపించే విధంగా నవ్వినట్టుగా పెద్దగా నవ్వుతున్నట్టుగా ఉంది తెల్లగా. అప్పుడు ఏం చేస్తారో తెలుసా? కొబ్బరికాయకి శిఖ సన్యస్తముగా దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు శిఖ తీసేస్తారు. కొట్టేటప్పుడు శిఖ ఉండాలి, నైవేద్యం పెట్టేటప్పుడు తీసేయాలి. శిఖ సన్యస్తముగా శిఖను తీసేస్తారు. అప్పుడు భజించన్ భక్త సంసేవ్యతన్, అప్పుడు భక్తిగా అది పరమేశ్వరుడికి సమర్పించబడింది. ఇందులో ఆధ్యాత్మికమైన అంతరార్థం తెలుసుకుందాం. అదేమిటో తెలుసా? అకళంకంబగున అరికేళ ఫల పుణ్యం వేమో. ఈ జీవితాన్ని కూడా కొబ్బరికాయలాగే అనేక రకాల విషయ భోగాల ఎంగిలికి చిక్కకుండా స్వచ్ఛంగా భగవంతుడికి అర్పించగలగాలి మనం. అనేక రకాల భోగాలు అనుభవించాక 80 ఏళ్ళు వచ్చాక నేను కాశీకి వెళ్ళి వంకాయ కూర వదిలిపెట్టానండి, జాంపండు ఒకటి వదిలిపెట్టానండి, నాకు బాగా ఇష్టమండి అంటారు. ఇంతకంటే అజ్ఞానం లేదు. సంస్కృతం రాక తెలుగు మాట అనుకుని చేస్తున్నారు ఆ పని. కాయాపేక్ష ఫలాపేక్ష వదిలిపెట్టమని చెప్పారు. కాయ అంటే వంకాయ జామకాయ కాదు, తెలుగు మాట కాదు ఇది. కాయం అంటే శరీరం. ఈ శరీరం మీద అపేక్ష వదిలిపెట్టమని అర్థం. అక్కడ వంకాయలు టెంకాయలు ఎవరన్నా వదిలిపెడతారు, శరీరం మీద అపేక్ష వదిలిపెడతారు. మనకి భాష రాక పిచ్చి అర్థాలు చెబుతున్నాం. కాశీ వీళ్ళు వదిలిపెట్టవలసింది వంకాయను జామకాయ కాదు, కాయాపేక్ష.